అసలు మీరు అబ్జర్వ్ చేస్తే సార్, ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి వచ్చారు, అదే టైంలో రోజా ప్రెస్ మీట్ పెడతారు.
ప్రెస్ మీట్ పెట్టింది.
ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ ఏం మాట్లాడారు? ఆవిడ ఆయన చంద్రబాబు నాయుడుకి వచ్చాడు కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అని చెప్పి సెంటిమెంట్ని ఏదో తీసుకొచ్చే ప్రయత్నం.
ఐరన్ లెగ్ అని చిచ్చి నికృష్టం లేండి, నికృష్టం లేండి. ఇక నాలుగు నోటితో వాళ్ళు మనుషులైతే మానవ జన్మ ఎత్తి మా దురదృష్టం శాతం మానవ రూపంలో ఉన్న మృగాలు, వాళ్ళు మృగాలకు కూడా కాదు వాళ్ళు అన్నాలంటే. అన్నం తినే నోటితో ఎవరు మాట్లాడరు అటువంటి భాష. ఎందుకంటే జుగుప్సాకరం. ఆమె మాట్లాడిన భాష మీద మనం మాట్లాడాలన్నా కూడా అసహ్యం.
అంటే ప్రజలకైతే తెలియజేయాలిగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినంత మాత్రమే బుడమేరులో చనిపోయారు ఇలాంటివన్నీ చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్ వచ్చిందా?
అవును, దేనికి మరి అక్కడ ఎల్జీ పాలిమర్స్ వచ్చిందే, బోటు
బోటుది ఒక 20 మంది
పోయారా? ఇటువంటి ఎన్ని సంగతి మరి అన్నమయ్య ప్రాజెక్టులో 40 మంది పోయారా? ఇంకా చాలా జరిగినాయి కదా. మనం ఇది అయితే మనుషులు చంపి డోర్ డెలివరీలు చేసేసారా? ఎన్ని జరగలేదు అక్కడ? ఒకటే రెండా ప్రభుత్వంలో చేసిన ఘోరాలు ఇవన్నీను అయ్యింది. వాళ్లకు దురదృష్టం అండి. ఆంధ్రజాతి చేసుకున్న పాపం, ఏ రోజు చేసుకున్న, ఈ గత జన్మలోనూ ఎప్పుడో చేసుకున్న పాపానికి ఇటువంటి నికృష్టమైన వైసీపీ మూకలు వచ్చి పడ్డారు రాజకీయ ముసుగులో. వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. ఆ పాపాన్ని ఆ పెంటనే కడుక్కోవాల్సింది ప్రజలే.
జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడకుండా పోనీ లోపాలు ఉండి సమన్వయం ఉందని అంటే ఏదన్నా సర్జ
అవును, ఇప్పుడు బాధ్యత ఉన్నాళ్ళు సిఎస్ గారు ఎవరైనా సరే సామాజిక బాధ్యత ఉండి ఇంగిత జ్ఞానం ఉండాలి. ఏమవుతుందంటే ఆ టైంలో ఏం మాట్లాడరండి. రాజకీయంగా కావాలంటే రేపు ఎప్పుడన్నా మాట్లాడుకోవచ్చు. ముందు ఏంటంటే వాళ్ళకి తక్షణం కావాల్సిందంటే రేపు భక్తులు వస్తారు, లక్షలాది మంది భక్తులు వాళ్ళ ముక్కోటికి వస్తారు. వాళ్ళకి మనం ఏం చేయాలి, వాళ్ళని చేసి పంపించేసిన తర్వాత మనం రాజకీయం చేద్దాం, లోపాలను ఎత్తి చూపిద్దాం, ఎండగడదామనే మాట ఇంగిత జ్ఞానం ఉండాలి. చేసే పని అది. ఎక్కడికి పోతుంది ఎండగట్టడానికి? ఎప్పుడైనా ఎండగట్టవచ్చు కదా లోపాలుంటే.
అసలు చంద్రబాబు నాయుడే అరాచకం అన్నట్టుగా వాళ్ళు చెప్తారు, చెప్పే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
చెప్పారు, చేస్తున్నారు.
ఇన్సిడెంట్ కానీ వాళ్ళు చెప్పిన దానికి సంబంధం లేదు కదా.
ఇప్పుడు వాళ్ళ చేతిలో కిరాయి మీడియా ఉందండి. అది ఆ మీడియా దొన్నేనిందండి దోణగట్టేయమని చెప్పే మీడియా హౌసులు కూడా హైదరాబాద్లో ఉన్నాయండి. ఆ సొంత మీడియా సాక్షి అనే ఒక నికృష్టమైన మీడియా ఒకటి ఉందండి. తర్వాత దాని తోక లాంటి ఛానల్స్ కూడా దాన్ని క్యారీ చేసే ఛానల్స్ కూడా హైదరాబాద్లో ఉన్నాయండి. అట్లాగే ఈ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్ని కూడా కొన్నింటిని వాళ్ళు ఇంకా ప్రమోట్ చేసి పెడుతున్నారండి. వాటి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో మీనమేషాలు లెక్క పెడుతుందండి. మరి ఎందుకు జరుగుతుందో లోపాలు తెలియట్లేదండి. డెఫినెట్గా ఇంటెలిజెన్స్లో భాగం కూడా దీంట్లో ఉంటుందండి. అటువంటి లంపెన్ గ్యాంగులు తయారవుతున్నప్పుడు ఇమీడియట్గా అలర్ట్ చేయాలండి, చేయాలి కదా, సంబంధం లేదు కదా.
చెయ్యాలి కదా. ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ కానీ ఈవిడ మాట్లాడిన దానికి సంబంధం ఏంటి అసలు?
తర్వాత పెట్టినప్పుడు ఆ గల్లీల్లో చిన్న చిన్న స్కూల్లో కాకుండా ఏదన్నా పెద్ద ఓపెన్ గ్రౌండ్లో పెట్టుంటే, కౌంటర్లో ఆ క్రికెట్ స్టేడియం లాంటి చోట పెట్టుంటే దారి తోపులాట జరిగేది కాదు. మరి ఆ పెట్టడానికి కూడా కారణం ఏంటి? వీళ్ళేమన్నా కాన్స్పిరసీ ఉందా, ఆ పెట్టడంలో కూడా కాన్స్పిరసీ ఉందేమో అని అనిపిస్తుంది మనకి.
అదే
ఎందుకంటే ఆ రెండు ప్లేస్లో పార్కులో కూర్చోబెట్టడం ఏంటంటే పొద్దున్న సాయంత్రం దాకా.
ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు టోకెన్ల కోసం ఆశపడి కింద ఉంటారు కదా.
అవును.
ఆ వచ్చిన వాళ్ళు పిల్ల జల్ల వాళ్ళందరికీ శానిటేషన్ ఎట్లా ఉంటుంది? అసలు అది అవివేకం కదా.
అసలు దాని కెపాసిటీ 2000 అయితే 2500 మంది ఉన్నారు, 3000 మంది ఉన్నారు అని చెప్తున్నారు.
3000 మంది ఎట్టా పెడతారు? అసలు 2000 మంది ఉన్న చోట నువ్వు ఎట్టా పెట్టావు? ఈవో బాధ్యత తీసుకోవాలి కదా. మరి డిఎస్పీ బాధ్యత, ఎస్పీ కూడా అంతే కదా. ఇప్పుడు జిల్లా పాత జిల్లా కాదు కదా, చిత్తూరు జిల్లా కాదు కదా, చిన్నది కదా.
చిన్నదే జిల్లా. అవును
మరి ఎస్పీ కూడా మరి జరుగుతుంది, ఇది సెన్సిటివ్, ఇటువంటి వాళ్ళు ఉండాలనేది ఐపీఎస్ కదా అతను బాధ్యత ఉండాలి కదా, అతనేం పొలిటీషియన్ కాదు కదా.
అవును అవును.
మరి అట్లా కింద ఉండే జేఈఓ కూడా బాధ్యత ఐఏఎస్ఏ కదా.
అసలు ఉదయం నుంచి ఇప్పుడు గురువారం ఎర్లీ మార్నింగ్ టికెట్లు ఇస్తా ఉన్నారు, మంగళవారం నుంచి రావడం మొదలు పెట్టారంట.
అవును. అసలు ఏంటి అంత ఎందుకు ఇచ్చారు అట్లాగో?
అసలు మంగళవారం నుంచి రావటం మొదలు పెట్టడం అంటే ఏంటి? ప్రీ ప్లాన్డా ఏంటనే?
ఏంటి దాని ప్రీ ప్లానే కదా. అప్పుడు అది కనపడుతుంది ప్రీ ప్లాన్ అని. ఇప్పుడు లోకల్ వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళకి సపరేట్గా పెట్టవచ్చు కదా.
అవును.
ఇదిగో తిరుపతిలో నుంచి వచ్చే వాళ్ళకి పలానా 2 కౌంటర్లు వేరే చోట పెట్టాము, నాన్ లోకల్ వాళ్ళకి ఇదిగో బస్ స్టాండ్ దగ్గరే పెడుతున్నాము, మీరు వచ్చిన వాళ్ళు ఇక్కడ తీసుకోండి అంటే బస్ స్టాండ్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర పెడితే అది వేరే సంగతి. తీసుకెళ్ళి ఒక గల్లీలో ఒక పార్క్ దగ్గర కూర్చోబెట్టడం, ఒక చిన్న గేటు పెట్టడం, ఏంటిదంతా అజ్ఞానమే కదా.
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగే టైంకి అంబులెన్స్ డ్రైవర్ ఎక్కడికి వెళ్ళిపోవటం.
ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అంట. 10 మంది అక్కడే పెట్టేసుకుని పావు గంట 10 నిమిషాల తర్వాత వచ్చారంటే దాని మూలాన ఎత్తుకునేటప్పటికి లేట్ అయిందని చెబుతున్నారు. ఇదంతా కూడా కాన్స్పిరసీగా కనపడుతుంది కదా, బాధ్యతారాహిత్యం కాన్స్పిరసీ కదా. దీంట్లో ఏంటంటే ఈ బాధ్యతారాహిత్యం కాన్స్పిరసీలో నేను అంటాం బోర్డు సభ్యులు భాగం అని నేను అన్నాను. వాళ్ళు కూడా అక్కడ ఉండి ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది, అంతమంది చదువుకున్న వాళ్ళు కదండి వాళ్ళందరూ, పారిశ్రామికవేత్తలోనూ మరి వాళ్ళందరూ సమాజంలో పేరున్నాళ్ళే కదా, వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉండాలి కదా.
అవును.
వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి ఆ పరిసరాలకు వెళ్ళాలి కదా, టికెట్లు ఎక్కడ ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు, డ్రైవ్ చేయాలి కదా.
డ్రైవ్ చేయాలి వాళ్ళు. అవును
తొక్కిసలాట జరిగితే ఏంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఫైర్ ఇంజిన్ పెట్టాలి అక్కడ, అంబులెన్సులు సిద్ధం చేయాలి.
అవును.
గతంలో లాగా వాళ్ళ ప్రజలకు స్టామినా లేదు కదా, షుగర్ బీపీలు వచ్చేసి ఉంటారు కదా చాలామంది, ఏమన్నా జరిగితే చేయాలి కదా, అక్కడ మంచినీళ్ళు
అసలు కనీస ఏర్పాట్లు కూడా చేయలేదని అంటున్నారు. ఇప్పుడు వాటరు, ఫుడ్ అది కూడా లేదంట.
పెట్టాలి కదా.
ఆల్మోస్ట్ వాళ్ళు ఉదయం నుంచి, బుధవారం ఉదయం నుంచి ఉన్నారంట.
బుధవారం ఉదయం నుంచి సాయంత్రం 8 వరకు, రాత్రి 8 వరకు ఉన్నారంటండి.
8 రాత్రి. అవును.
ఉంటామంటే మరి అక్కడ యూరినల్స్ టాయిలెట్లకి వెళ్ళాలంటే మరి నేచర్ కాల్స్ వచ్చి ఎక్కడికి వెళ్తారండి పాపం. ఏదో దేవుడి దగ్గరికి వెళ్తే పుణ్యం వస్తుంది, దర్శనం దొరుకుతుందనే దీంట్లో వచ్చారు. మొన్న ఏం చెప్పారు, 10 రోజుల పాటు మేము తెరిసే ఉంచుతాము అని అన్నారు.
అవును.
10 రోజుల పాటు తెరిచి ఉంచుతాము అని అన్నప్పుడు దానికి తగ్గ ప్రికాషన్స్ కూడా ముందు తీసుకోవాలి కదా.
అవును.
అసలు ఎందుకు మొహమాట పడుతున్నారు? మినిస్టర్లు భార్యలు, కుటుంబాలు, బంధువులు 100 100 మంది వస్తారంటే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అసలు? ఆ ప్రోటోకాల్ దర్శనాలు ఎందుకు తీసేయకూడదు? ఎవరికి మొహమాటం కోసం మీరు ఇట్లా చేస్తున్నారు? వచ్చి చేసిన ప్రక్షాళన ఏంటి వీళ్ళు వచ్చింది?
కాబట్టి దీంట్లో తిలాపాపం తలాపిట్టండి, మనం కుట్రకోణం ఉండదన్నమాట. 50% మనం నిర్ధారణ జరుగుతుంది. వాళ్ళ భాష, వాళ్ళ ప్రవర్తన, నిన్న వాళ్ళు చేసిన ఇది అసాంఘికమైన ఇది. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, అసలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాధ్యత ఎక్కడ ఏడిసిందిలేండి వాళ్ళ మాజీ ముఖ్యమంత్రిగా బాధ్యత తెలియటానికి.
ఇప్పుడు తమాషా ఏంటంటే అందరూ మాట్లాడితే సరే ఏదో మాట్లాడారు, రోజా గారు మాట్లాడితే తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే రోజా అక్రమాలు బయటకు వస్తుంటాయి.
అంతే కదా, మంద మందనేసుకెళ్ళి రోజు లక్షలాది రూపాయలు వసూలు చేసింది దర్శనానికి అని చెప్పి వారానికి ఒక రోజు స్పెషల్ డ్రైవ్గా పెట్టుకుని వెళ్ళింది కదా, అది రోజు వచ్చాయి కదా.
టూరిజం టికెట్లు అమ్ముకున్నాడు.
టూరిజం టికెట్లు అమ్ముకుంటాం, మా అక్కడ ఈవిడ వచ్చేటప్పుడు రెడీగా కొంతమందిని ఏజెంట్లు పెట్టుకుని ఆ ఏజెంట్లు అందరూ వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళటం తీసుకురావటం, అది విచ్చలవిడితనం కదా. ఆ పవిత్ర గురించి, తిరుమల పవిత్రత గురించి, తిరుమల జరిగే ఘటనల గురించి నువ్వు మాట్లాడటం ఏంటి? దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టు సిగ్గుచేటండి. ఏం చేస్తాం, దురదృష్టకరం సిఎస్ గారు.
పైగా ఆమె ఏమంటుందంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆయన చూస్తున్నాడు, సరైన సమయంలో ఆయన బుద్ధి చెబుతాడు అంటది ఆవిడ.
అందుకనే పావురాలు కొట్టడం కూడా ఆయన సరిగ్గా చూశాడు అని జనం అనుకుంటున్నారు. 7 కొండలు 2 కొండలు చేసి పైన చర్చి కడతాం మూలానే వెంకటేశ్వర స్వామి కన్ను తెరిచాడని అనుకుంటున్నారు. కాబట్టి 5 ఏళ్ల తర్వాత 11 సీట్లకు పరిమితం చేశాడు వెంకటేశ్వర స్వామి. ఇంకా రేపు ఏం చేస్తాడో తెలియదు. చేసిన పాపాలు ఎక్కడికి పోవు కదా. మరి దానికి తగ్గట్టు అందరూ అది కూడా అనుకుంటారు. మరి వాళ్ళు విర్రవీగితే అట్ట నోరుంది కదా నేను అన్నీ ఇడిచేసి, మా ఊళ్ళో సామెత చెప్తారు, ఇడిచేసింది వీధికి పెద్ద అని చెప్పి
పెద్దల సామెత ఉంది అది,
పెద్దల సామెత ఉంటుంది. ఎవరు మాట్లాడతారు? అన్నీ ఇడిచేసిన వాళ్ళు మాట్లాడతారు. సంస్కారం చేసేవాళ్ళు, కాపురం చేసేవాళ్ళు, పద్ధతి కాపురం అన్నీ ఉండాలి. ఏం చేస్తారంటే బాధ్యత ఉండాలి, నోరెత్తరు వీళ్ళ బోళ్ళల్లో. సౌమ్యంగా కాముగా ఇంట్లో ఉంటారు. ఏమన్నా తప్పు మా బయటికి వెళ్తే ఎందుకు బురదలాగా మన మీద పడుతుంది కదా. అన్నీ ఇటు చేసిన వాళ్ళు ఏమైనా వీధుల్లోకి వచ్చి ఏమైనా మాట్లాడతారు, రంకులు వేస్తారు, అరుస్తారు, వీలైతే చీరల పైకి ఎత్తి తోడలు కొడతారు.
అసెంబ్లీ ఏనే పర్వాలేదు.
అసెంబ్లీ అయినా పర్వాలేదు, బయట అయినా పర్వాలా, అట్టాగే ఉంటుంది. మరి ఇప్పుడు జబర్దస్త్ సీనే గుర్తుకొస్తుంది. ఏం చేస్తాం, దురదృష్టకరం.
సో ఈ మొత్తం అబ్జర్వ్ చేస్తే సార్ ఎక్కువగా కుట్రకోణమే కనిపిస్తుందా దీంట్లో?
నాకు 100% 50% కుట్రకోణం, 50% వీళ్ళు చేతకాంతనాన్ని వాళ్ళు కుట్రకోణంగా బలవంగా మార్చుకున్నారని అనిపిస్తుంది నాకు. ప్రభుత్వం అంటే టీటీడీలో ఉన్న సయోధ్య లేకపోవటాన్ని వాళ్ళ ఆలోచన బలహీనంగా చేసుకుని అక్కడ ఒక ఇన్ఎఫిషియన్సీ అనాలా, దాన్ని ఒక ప్యారలైజ్ అనాలా, ఏమనాలో తెలియదు. అంటే అచేతనత్వం అనాలా, ఒక పక్షవాతం లాగా ప్యారలైజ్ అయిపోయింది, నిద్రాణ స్థితిలోకి వెళ్ళిపోయింది అనాలా.
అంటే కోర్టులు కూడా ఉండే అవకాశం ఉంది కదా దీంట్లో?
100% వాళ్ళు, దాంట్లో సందేహమే లేదు. కోర్టులు ఉండే అనుమానమే ఉంది, దాంట్లో ఉందంతా వాళ్ళే. సగం మంది పైగా ఉద్యోగస్తుల్లో వీళ్ళే ఉన్నారు.
బోర్డులో కూడా ఉన్నారా?
బోర్డులో ఎందుకు పొలిటీషియన్స్ పొద్దుతిరుగుడు పువ్వులు అందరూ దాంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఉండాలిగా సిగ్గా శరం అండి. అటువంటి వాళ్ళని అతను తీసుకెళ్ళి, సారీ ఆ మాట అంటే కొద్దిగా బాగాదు, కానీ కొంతమంది అసాంఘిక శక్తులను తీసుకెళ్ళి పొద్దుతిరుగుడు పువ్వులను తీసుకెళ్ళి ఆ టీటీడీ బోర్డు లాంటి పవిత్రమైన బోర్డులో సభ్యులుగా చేయటం అనేది మరి నా వ్యక్తిగతంగా అయితే మాత్రం నేను ఆ బోర్డుకి ఎటువంటి 10 మార్కులు కూడా ఇవ్వను.
ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో కీలకమైన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు తీసుకుందాం, వాళ్ళల్లో కూడా కోర్టులు ఉన్నట్ట?
మరి అదే ఆయన అంతరాత్మ సాక్షిగా ఈవో గారు మా ఆయన కోవర్ట్ చేశారని నేను అన్నగానీ ఆయన ఇంటిగ్రిటీని, ఆయన విద్యని నేను క్వశ్చన్ చేయలేను. ఆయన మెరిటోరియస్ స్టూడెంట్, ఇంజనీరింగ్ నేను విన్నది, ఆయన స్నేహితుల ద్వారా విన్నది. చాలా ఒబీడియంట్, చాలా పద్ధతి అయిన మనిషి, సౌమ్యుడు అని. ఇప్పుడు మనుషులు అందరం ఒకటే రకంగా ఉండం కదా సిఎస్ గారు. ఇప్పుడు ఐఏఎస్ అంటే ఇట్టా ఉండాలి, ఐపీఎస్ అంటే ఇట్టా ఉండాలి అనే రూల్ ఉండదు కదా. వాళ్ళు మనుషుల నుంచి వెళ్ళిన వాళ్ళే కదా, వాళ్ళకి బిహేవియర్లో యాటిట్యూడ్స్ కూడా రకరకాలుగా ఉంటాయి కదా.
అవును, ఎవరి పర్సనల్ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి.
కొంతమంది సౌమ్యంగా మెత్తగా ఉంటారు, కొంతమంది యాక్షన్ తీసుకుంటంలో లేట్ చేయొచ్చు, కొంతమంది హడావుడి చేసేసి ప్రచారం చేసుకునే ఐఏఎస్లు ఐపీఎస్ని కూడా చూస్తాం. యాక్షన్ తక్కువనూ ఇది ఎక్కువ, వాళ్ళు చేసే పనులు తక్కువనూ బయట నటించేది ఎక్కువగా ఉంటారు. అది ఈయనకి అట్లా నటించే మనిషి కూడా కాదు. ఇప్పుడు హడావుడి చేసేసి మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడేసేసే మనిషి కాదు, లో ప్రొఫైల్ మనిషి. బట్ ఆయన ఎగ్జిక్యూషన్లో ఏమేమి లోపాలు ఉన్నాయి అనేది మనం తెలియకుండా మాట్లాడితే బాగాదు, ఒక ఆఫీసర్ మీద నిందేసినట్టు బాగాదు. బట్ ఆయన లోపాలు అయితే మాత్రం కనపడుతున్నాయి. నిన్న జరిగిన దాంట్లో మాత్రం ఎగ్జిక్యూషన్ లోపాలు అయితే మాత్రం కనపడుతున్నాయి. ఈవో మరి ఏమేం చర్యలు చేశారు ఏంటనేది బయట కూర్చుని దూరంగా ఉండి మనం మాట్లాడి ఊరినే గాలిగా మాట్లాడేసి పొలిటీషియన్స్ మాట్లాడినట్టు ఊరిని బురద వేసేసేస్తే మనకు అది శ్రేయస్కరం కాదు, శోభస్కరం కాదు.
అవును.
మనం సభ్య మన ఆత్మ అంతరాత్మ కూడా ఒప్పుకోదు.
అంటే ఈ ఎపిసోడ్ గురించి మనం క్లోజ్ చేసేటప్పుడు ముందు దశాబ్దకాలంగా ఒక సంస్కృతి ఉంది, ఓదార్పు యాత్ర దగ్గర నుంచి చచ్చిపోయిన వాళ్ళ ఇళ్ళకి ఊరేగింపుగా లేదంటే వెళ్ళడం అని, దాన్ని ఏమైనా ఆపే సిస్టమ్ ఏమైనా ఉంటుందా?
ఏమీ లేదండి, మనుషులే ఆపాలండి. పేడకడ్లు చీపురు కట్టలు పట్టుకుని ఎవడైనా అటు వచ్చేవాళ్ళని పట్టుకుని రోడ్డు మీద పడేసి ఉతికి పారేయాలండి. పేడకళ్ళ పెట్టి మొహాన్ని కొట్టేయటం పబ్లిక్కే చేయాలి.
పబ్లిక్గా చేయాలంటారా?
ఎక్కడరా వచ్చేది సిగ్గు శరం లేకుండా అని పేడగా నీళ్ళల్లో పేడ కలిపేసి మొహాన్ని కొట్టేయాలి. నా కొడుకుల మొహాన్ని ఒక్కొక్కడు వెళ్ళాడు, ఏ పార్టీ అయినా సరే నిర్దాక్షిణ్యంగా కొట్టాల్సిందే. ఈ శవరాజకీయాలు రాబుందులాగా వెళ్ళిపోవటం, ఓదార్పులు అని వెళ్ళటం ఏంటంటే ఓదార్పులు కానీ ఏది అది ఎంత అసహ్యమైపోయింది, ఎంత నవ్వుల పాలైపోయింది.
రోసీ గారు పాపం ఆయన లేరు కానీ భౌతికంగా మన దగ్గర, బట్ ఆయన అన్నారు ఏంటిది చచ్చిపోయిన వాళ్ళ వీళ్ళకి ఊరేగింపుకి వెళ్ళటం అప్పట్లో ఓదార్.
ఎవరు చచ్చిపోయారండి అసలు? ఎవరు చచ్చిపోయారు చెప్పమానండి. బల్పనూరులో ఎవరన్నా చచ్చిపోయారా? రాజశేఖర రెడ్డి బంధువులు ఎవరన్నా చచ్చిపోయారా? గుండె ఆగిందా? మరి చుట్టుపక్కల ఉండే అనుయాయులు ఎవరికైనా గుండెపోటు వచ్చిందా? పులివెందుల రోడ్ల వాళ్ళు ఉండే ఎదురింటి సందింటే ఎవరికైనా ఏ వీధిలో ఎవరికైనా వచ్చిందా? ఎవడు అమ్మ అబ్బాయి పాడని జనాలు దేశంలో వాళ్ళు చచ్చిపోతారు. కుక్కలంటే తిండి ఆపేసిన, పిల్లలంటే పాలు తాగడం ఆపేసారంటే నికృష్టమైన వార్తలని వండి వార్చి ఎక్కడెక్కడో ఏదో ఎయిడ్స్ పేషెంట్ చచ్చిపోతాను, గుండెకి చచ్చిపోతాను, వయసు పడి చచ్చిపోతాను వాళ్ళందరూ ఈ ఖాతాలు వేసేసుకుని ఒక సంవత్సరం పాటు ఓదార్పు అని ఒక యాత్ర పెట్టేసేసి హైదరాబాద్ దిగజారుడు కూలి మీడియా, కిరాయి మీడియా, వ్యభిచార మీడియా అంతా చేసి దానికి లైవ్లు ఇచ్చేసేసి డబ్బులు తీసుకుని పేమెంట్లు తీసుకుని వీళ్ళు కాదండి తెలుగు జాతిని సర్వనాశనం చేసింది హైదరాబాద్ మీడియా కాదు. చూపించకపోతే ఎవడు పట్టించుకున్నాడండి? ఈ యదవ ఓదార్పులను చూపించింది వీళ్ళు కాదా? దిగజారిన మీడియా కాదా? వాయిస్ ఇచ్చింది వీళ్ళు కాదా? వీళ్ళకి బాధ్యత లేదు, సామాజిక బాధ్యత. దిగజారిన వాళ్ళు ఏమైనా చేస్తారట. ఆ దిగజారిన వాళ్ళు చూపించేవాళ్ళు ఇంకెంత దిగజారిన వాళ్ళు అనుకోవాలి? ఈ వాయిస్ లేకుండా దాని కౌంటర్ అటాక్ లేకపోతే వాడు విర్రవీగి ఏమైనా చేస్తాడు.
సో అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు తిరుపతిలో చనిపోయిన 6గురికి సంబంధించి కూడా ఈయన పెద్ద ర్యాలీగా వెళ్ళారు.
ఇది తప్పు అండి. అది నేనేమంటానంటే కౌంటర్ అటాక్ లేకపోవడం తప్పు. ఈయన పెద్ద మనిషి పెద్ద మనిషి పెద్దరకం అంటే సంస్కారం అంటే ఆపటం తప్పు. దండం దశగుణం భవేత్, ఎప్పుడు కూడా దెబ్బకి దెబ్బ పడి తీరాల్సిందే. లేకపోతే ఏమైపోతుందంటే చాలా నిర్వీర్యం అయిపోతుంది, సమాజం కూడా తప్పుడు మెసేజ్ వెళ్తుంది. సిఎస్ గారు, ఇటువంటి యదవలను ఉపేక్షించితే చాలా నష్టం జరుగుతుంది, జాతికి నష్టం జరుగుతుంది, భవిష్యత్తు తరాలు నాశనం అయిపోతాయి.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ని ఎక్కడో దగ్గర దీనికి కట్ట పడాలి కదా, లేదంటే ఇదే కంటిన్యూ అయింది అనుకోండి, చనిపోయిన వాళ్ళకి ర్యాలీకి వెళ్ళటం అనేది
అడ్డుకట్ట పడాలి. ఇప్పుడు ఏందండి ఇది? ఏం మెసేజ్ ఇచ్చినట్టు? ఏమి లేదు. బయట ప్రజలు కూడా కలగజేసుకోవాలి. వచ్చిన వాళ్ళ మీద పేడ కలిపేసి నీళ్లు కొట్టాలి, పేడ కళ్ళాపి కొట్టాలి వీళ్ళకి అంతే అట్టాగే చేయాలి. వీళ్ళని కొట్టాలంటే అంత అవమానకరంగానే ఆపితే కానీ వీళ్ళు రారు. ప్రభుత్వానికి కూడా బాధ్యత తప్పుతుంది కదా, ప్రభుత్వం పని ప్రభుత్వం చేస్తుంది కదా. అసలు శంకరావం పూరించిన వాళ్ళు నిన్న ఇక్కడ వైకుంఠ ఇది జరుగుతుంది కాబట్టి మనం కూడా వీళ్ళు వాలంటీర్ వర్క్ చేద్దామని ఎందుకు చెప్పుకోలేకపోయారు?
అసలు వాళ్ళే ముందు నడిపించాలి,
నేను నడిపించాలి కదా, టికెట్లు ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా దర్శనాలు అయ్యే వరకు వాళ్ళు కదా బాధ్యత తీసుకుని నడవాల్సింది.
చెయ్యాలి. అసలు ఆగమశాస్త్రం ఏం చెబుతుంది, 10 రోజులు ఉండాలా, 2 రోజులు ఉండాలా అని.
అసలు ఎక్కడుంది ఆగమశాస్త్రం? పైనుంచి బ్రహ్మ నుంచి పైనుంచి ఊడిపడిందా? మనుషులు రాసిందే ఆగమశాస్త్రం. ఆగమశాస్త్రం వీళ్ళు ఏదో పెద్ద ఆగం ఆగం చేస్తున్నారు. ఏ ఆగమశాస్త్రం ఎన్నిసార్లు మిస్ఇంటర్ప్రిటేషన్ చేశారు? భారత రాజ్యాంగానికి ఎన్నైతే ఆ సవరణలు జరిగినాయో ఆ ఆగమశాస్త్రాన్ని కూడా అన్నిసార్లు ఇది చేశారు, మిస్లీడ్లు చేశారు వాళ్ళు. అక్కడ ఆగమశాస్త్రం ఎవరు రాశారండి? శివాగమమా, వైష్ణవ ఆగమమా, శాక్తి ఆగమమా? ఎన్ని ఆగమాలు ఉన్నాయి? ఏంది ఇదంటే ఆగమం అనేది ఒక పెద్ద ఆగమం.
అంటే వాళ్ళు ఇంతకుముందు ఏకాదశి ద్వాదశి వరకే ఉండేది వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాలు, దాన్ని 10 రోజులు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును, అసలు ఒక్కరోజు అవును అవును సరే 10 రోజులు పెట్టారు, చేశారండి.
ఈ సిస్టమ్ పెట్టింది వాళ్ళు. మరి
ఇప్పుడు భక్తుల కోసం 10 రోజుల పాటు ఓపెన్ చేశామని అన్నారు. ఓపెన్ చేయటం శాస్త్ర మీరు అన్నట్టు నిజమే, సమ్మతమా, శాస్త్ర సమ్మతమా లేకపోతే శాస్త్ర విరుద్ధమా? శాస్త్ర సమ్మతం అయినప్పుడు 10 రోజులు కాదు నెల రోజులు తీసి ఉంచిన నష్టం లేదు. అక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటేనండి సిఎస్ గారు, మీరు చూశారో లేదో, చిన్న నేర ఒక మనిషి మాత్రం భుజాలు భుజాలు టచ్ అవుతాయి. ఉత్తర ద్వారం లోపలికి వెళ్తే అంతరాలయం గర్భాలయం పక్క నుంచి లోపలికి వెళ్తే మనిషి మనిషి ఇద్దరు నడవటం కష్టం అవుతుంది.
అవును అవును
ఉత్తర ద్వారం నుంచి తిరిగి రావటం అంటే ఒరిజినల్గా చూసింది అదంతా కూడా అలికి ఉంటాయి అన్నమాట. మనం లోపలికి వెళ్తా అంటే ఈ భుజం ఈ భుజం తగిలే అంత ఇరుకుగా ఉంటుంది. అది ఓపెన్ చేయడం కష్టం. ఇంతమంది జనబాహుళ్యానికి ఓపెన్ చేసి అందరికీ దర్శనం చేయడం అనేది చాలా ఇంపాసిబుల్. అది దాన్ని ఏదో ఉన్న శాస్త్ర ప్రకారం ఓపెన్ చేయాలి, భక్తులు అందరినీ బయటికి పంపించాలి. కానీ ఓపెన్ చేయడం అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. నేనే ఆగమ పండితుడిని కాదు, నేనేమి భాష్యకారుణ్ణి కాదు, నేనే వేదాలను అవపోసన పట్టిన ఘనాపాటిని కాదు. నేను అక్కడ చూసిన పరిసరాల్లో చూసిన వ్యక్తిగా నేను చెబుతున్నాను. అది ఇన్ని వేల మందికి వేల వేలు జనం పెరిగిపోయారు రకరకాల కారణాలతో, పాపభీతో లేదా పుణ్యం అనే ఇదో దీంతోనో వెళ్ళిపోతున్నారు. అందరికీ ఆ దర్శనం ఏర్పాటు చేయడం అనేది ఇంపాసిబుల్. అది ఏ శాస్త్రమో చెప్పదు. శాస్త్రం అంటే మనుషుల కోసమే కదా అది.
అవును.
ఇంకోటి ఏంటంటే వెళ్ళే వాళ్ళందరూ కూడానండి, ఇంకోటి కూడా నేను ముగిస్తాను చెప్పేటప్పుడు, ఒక్కడో ఆ కన్న తల్లిదండ్రులు కూడెట్టేవాడు లేడు. అందరూ 100కి 100 మంది అంటలా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి దర్శనాలకు వెళ్ళేవాళ్ళు సగం మంది ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేయటం, లేదా కార్ గ్యారేజీలో పడేయటం. అత్తమామలను కనీసం మనుషులుగా చూసేవాళ్ళు లేరు. చీడపురుగుల కంటే హీనంగా చూస్తుంది ఒక్కొక్కటి. పొద్దున్నే లేచి 7ంటికి 8ంటికో 9ంటికో లేగుతుంది బెడ్ మీద నుంచి. బ్రష్ చేసుకోకుండా కాఫీలు తాగాలి. పొద్దున్నే లేచి కళ్ళాపు జిమ్మి ముగ్గు పెట్టేది ఒకటి లేదు. ఏమండి, కూడండి మొగుడికి పిల్లలకు కూడెట్టేది ఒకటి లేదు. లెగవాలి, పబ్బులు, క్లబ్బులు, లిప్స్టిక్లు, వ్యవహారం, మా జుట్టు ఎరబోసుకుని జుట్టు ముడేసుకుని చక్కగా దీపం పెట్టేవాళ్ళు లేరు.
సో ఇప్పుడు మనకి ఏకాదశి ద్వాదశి వరకు కనిపించేది వాళ్ళేనా మనకి అక్కడ ఎక్కువ మంది?
వాళ్ళే రేపొద్దున ఇవాళ మీరు ఇవాళ చాలామంది 70% వాళ్ళే కనపడతారు.
అందరినీ కాదు కానీ
వాళ్ళకి పెద్ద శాలువాలు, ఎర్ర శాలువాలు కప్పడం, లోపల శాశ్వస్త్రాలను ఒకటి పెద్ద దారుణమైన ఇది టీటీడీ ఒకటి ప్రవేశపెట్టింది.
అవును.
అది కప్పితేనంటే పుణ్యం వచ్చేస్తుందంట. చేసేయన్ని పాప కార్యక్రమాలు. నువ్వు చేసేయన్ని అసహ్యంగా మనిషిని మనిషిగా చూడు. తల్లిదండ్రులు లాంటి అత్తమామలేమో చాలా దారుణంగా మనుషుల కంటే హీనంగా, పశువుల్లాగా, కుక్క పెంపుడు కుక్కల కంటే హీనంగా చూస్తారు. తల్లిదండ్రులు ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తారు. ఇంట్లో దీపం పెట్టరు. తెల్లారులోనేమో తింటాం, పబ్లిక్ క్లబ్లో మీ మిడ్ నైట్ బిర్యానీలు తింటాం. తెల్లారులో 4ంటి 5ంటికి ఉత్తర ద్వారం దర్శనం తిరిగేసేసి వచ్చేసానని చెప్పేసి జుట్టు ఎరబోసుకుంటాం. ఏటి పుణ్యం ఎట్ట వస్తుంది?
ఇప్పుడు ఇలాంటి వాళ్ళ కోసమే జగన్మోహన్
డాక్టర్లు, లాయర్లు, జడ్జిలు, రాజకీయ నాయకులు చేసేయన్ని అవినీతి పనులు.
ఎక్కువ మంది, అందరూ కాదులేండి, ఎక్కువ మంది,
నేను చెబుతా, what may come, I stand for my words.
అదే ఎక్కువ మంది, 100కు 100 అని మనం చెప్పలేంగా,
99% అంట, 100% కాదు 99% అంట.
ఎక్కువ మంది.
ఏం మొహమాటమే ఉందండి. ప్రతి ఒక్కటిని వాళ్ళ తప్పులు నేను ప్రూవ్ చేయగలను. వెళ్ళటం అనేది తప్పండి. నీ భుజకీర్తులు పక్కన పెట్టుకుని నువ్వు కూడా సామాన్య భక్తుల్లాగా వెళ్ళు.
నువ్వు భుజకీర్తులు పెట్టుకుని ప్రోటోకాల్ వెళ్ళి ఎవరిని ఇబ్బంది పెడుతున్నావు? ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నావు. ప్రజలు ఎక్కడెక్కడి నుంచో కాళ్ళకి చెప్పులు లేకుండా గోవిందా గోవిందా అని వచ్చేసి అలో లక్షణాన్ని వాళ్ళు క్యూ కాంప్లెక్స్లో నిలబడితే వాళ్ళని మెడబెట్టి గెంటేస్తున్నారు చూడండి. ఒకటి దేవుడు అంటే వీళ్ళ అమ్మమ్మ ఒకటి సొమ్మ, దేవుడు అంటే ప్రజలందరికైనా, వీళ్ళు అధికారంలో ఉండే వాళ్ళకైనా, పైరవీకారులకైనా? వాళ్ళు చేసిన పాపం ఏంటి, వీళ్ళు చేసిన పుణ్యం ఏంటి?
ఇప్పుడు మీరు ఏదైతే లిస్ట్ చెప్పారో 99% వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కేవలం 2 days కాకుండా 10 days చేశాడు. అంటే ఈ 2 days ఏమో వాళ్ళ కోసం, ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వకపోతే వ్యతిరేకత వస్తుందని పెంచారండి.
దానికోసమే. అవును, I wash, exactly I wash కోసం. అంటే ముందు చేసిందంతా దుర్మార్గం అండి. ఇది సుబ్బిరామిరెడ్డి, టి సుబ్బిరామిరెడ్డి వచ్చినప్పుడు మొదలైంది సిఎస్ గారు. నేను వ్యక్తిగతంగా గమనిస్తున్నా. చెరబట్టేశారండి పారిశ్రామికవేత్తలు, దళారీలు, కాంట్రాక్టర్లు, సినిమా వాళ్ళు, ఈ సినిమా మొత్తం సినిమా ఇండస్ట్రీ, ఈ రాజకీయ నాయకులు, వీళ్ళందరూను.
ఆ 2 రోజులు వాళ్ళకి ఇకన
రెండు కాదు, ఇక మొత్తం 360 రోజులు ఆళ్ళ గుప్పిట్టాను వెంకటేశ్వర స్వామి నలిగిపోతున్నాడండి
అసలు వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వారదర్శనం అనగానే మొత్తం ఈ బ్యాచే ఉంటారు ఎక్కువ.
పూర్తిగా. వైకుంఠ ద్వార దర్శనం బ్రహ్మోత్సవాలు అప్పుడు మరీ దారుణం అండి. ఏంది వీళ్ళ అంగో ఆర్భాటాలు, వీళ్ళ బల ప్రదర్శనలు, అక్కడ ఒక్కొక్కటి తంబ తంబకి వెళ్ళటం, పేపర్లో ప్రముఖమైన పేపర్లో శ్రీవారిని దర్శించుకున్న న్యాయమూర్తులు, కుటుంబ సభ్యులు. ఏం బొంగు నువ్వు శ్రీవారిని దర్శించుకుంటే పేపర్లు చూడాల్సిన అవసరం కాదు తెలుగు జాతికి ఏంటి?
<laughs> ఆ ఛానల్స్ చూపిస్తారు.
ఆ ఛానల్స్ చూపించడం, వీడు బయటికి రాగానే ఉయ్యారాలు ఒలకపోసుకుంటూ నడుస్తుంటే దాన్ని వీడియో తీయటం, వాడు బయటపడి నిలబడి ఫోటోలు దిగటం, ఆ మెడలోనేమో ఒక ఈ కొత్తగా తయారైంది శేషవస్త్రం అని ఇదని.
అవును. అవును.
ఏంది వీడికి ఎందుకు ఇవ్వాలి ఆ ప్రోటోకాల్ ఏంటి? అసలు ప్రజలకు ఏం మెసేజ్ చేస్తుంది ప్రభుత్వం? లేదా ధార్మిక మండలి ఏం చేస్తుంది? ఈ సన్నాసులు ఏం చేస్తున్నారు? పీఠాధిపతుల పైన ఆశ్రమాలు తీసుకున్న సన్నాసులు ఉన్నారు, మఠాలు తీసుకున్న సన్నాసులు, బ్రోకర్లు, దళారీలు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఆగమశాస్త్రం వీళ్ళకి తెలీదా? ఈ పాప పంకిలాలు కడగాల్సిన బాధ్యత హిందూ మతానికి మేమే సనాతన ధర్మాన్ని రక్షించామని చెప్పి కాషాయం కట్టిన వాళ్ళకి లేదా బాధ్యత? పైన జరిగే అపవిత్ర కార్యక్రమాలకు ప్రక్షాళన చేయాల్సిన దాంట్లో వీళ్ళు భాగస్వామ్యం అవ్వద్దా? ఇలా టీటీడీ బోర్డుకు దిశానిర్దేశం చేయొద్దా? వీళ్ళ పూర్ణ కుంభాలు కావాలా ఈ సన్నాసులకి? వీళ్ళు ఏం పీకారని పూర్ణ కుంభాలతో లోపల తీసుకెళ్ళి స్వామివారి దగ్గర నిలబెట్టాలి? ఏం పాపం చేశారని సామాన్యుడిని మెడబెట్టి బయటికి గెంటేస్తారు? కాళ్ళకి చెప్పులు లేకుండా పూట పస్తుండి నేల మీద పడుకుని భూసేయనం చేసి గడ్డం పెంచుకొని కాళ్ళకి నడుచుకుంటూ వెళ్తారు. వందల కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారు తమిళనాడు నుంచి, అక్కడి నుంచి నిండైన భక్తితో వస్తారు.
చాలామంది. అవును.
వాళ్ళకి జరుగుతుంది అవమానం అక్కడ. మెడబెట్టి తోసేయటం, మెడబెట్టి నెట్టేయటం, కనీసం ఒక క్షణం కూడా చూడనివ్వరు.
అవును.
వాళ్ళు పాపం చేసుకుని ఉంటారు ఈ లెక్కన. మరి వీళ్ళేం పుణ్యం చేసుకుంటే లోపలికి వెళ్తున్నారా ఈ పైరవీకారులు, దళారీలు, దగులుబాజీలు అందరూ? ఏం జరుగుతుంది ప్రభుత్వంలో దేవుడి పేరుతో, మతం పేరుతో? ఇదే హిందూ మతం, ఇదే సనాతన ధర్మం, ఇదే వేదాలు చెప్పింది మనకి, ఇదే ఉపనిషత్తులు ఉద్ఘోషించింది, ఇదే గీతలో గీతాచార్యుడు మనకు చెప్పింది. ఆధ్యాత్మికత అంటే ఏంటి? మానవ సేవ ఎక్కడ జరుగుతుంది తిరుమలలో? మానవ సేవ అంటే మాధవ సేవ. వచ్చిన ప్రతి భక్తుడికి కనీసం గౌరవించి అందరినీ చేయటం ఎవరి వల్ల కాదు. సిఎస్ గారు వేల మంది వస్తున్నారు, వాళ్ళకి కనీసం సేవలు మర్యాదలు కూడా లేకుండా దేవుణ్ణి చెరబట్టేసి శనివారం ఆదివారం వస్తేనేమో ప్రోటోకాల్ దర్శనాలు అంటండి,
అవును అవును.
గురువారం వచ్చిందంటేనేమో ఇంకొక సేవ అంటండి, పొద్దున్న అర్చనానంత దర్శనంతో కొంతమంది ఒక 10,000 మంది వాళ్ళు,
24 గంటల్లో స్వామికి పోగా మిగతా 60-70% ఏమో వీళ్ళకను, మిగతా కొన్ని కోట్ల మంది భక్తులకేమో మిగతా టైం 30%.
వీళ్ళకే సరిపోతాను 30%. రాత్రి కూడా ఇప్పుడు అర్చకులు కూడా పెళ్ళాం పిల్లలు ఉంటారు, వాళ్ళు పడుకోవాలి కదా, రాత్రి పూట పోవాలి కదా, 10, 12, 1 గంట దాకా దర్శనాలు పెడతారండి.
అవును అవును.
నేను చూశానండి, ఎందుకంటే ఇలవేలుపుగా మనం చిన్నప్పటి నుంచి నాకు వెంకటేశ్వర స్వామి మా కుటుంబం అంతా అందరం అదే కదా. చూసి చూసి ఏందో మరి గోవింద ఆయన మీద ఉన్న మమకారంతో ప్రేమతో భక్తుల మీద ఉన్న అభిమానంతో మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుందండి.
కానీ ఆ తిరుమల పవిత్రతని వీళ్ళు రాజకీయంగా కోణం నుంచి తీసుకెళ్తున్నారు.
చాలా దుర్మార్గం అండి, చాలా దారుణంగా ఉందండి, చాలా దారుణంగా ఉందండి. పైన పూర్తిగా అపవిత్రం చేసేసారండి. హైదరాబాద్లో ఉన్న బ్రోకర్లు అందరూ పైన గెస్ట్ హౌస్లు పొందారండి. ఆ గెస్ట్ హౌస్ పొందడం పెద్ద స్టేటస్ సింబల్ లాగా అయిపోయిందండి.
అవును.
అది వ్యాపారాలు, దాన్ని అడ్డం పెట్టుకున్న వ్యాపారాలండి. ఏందో మరి ఆయన నిజంగా వెంకటేశ్వర స్వామి ఏం చేస్తున్నారో ఏంటో, ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం అంటాము, మరి ఏం చేస్తున్నారో మరి ఇవన్నీ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఎటు వెళ్తుందో కలికాలంలో.
ఇప్పుడు విచిత్రమైన పరిణామం ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇప్పుడు అక్కడ 40 మంది క్షతగాతులు ఉన్నారు.
శతగత అవును,
వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేస్తుంటే ఈయన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, హైదరాబాద్ పంపిస్తే మేము ట్రీట్మెంట్ చేస్తాము వాళ్ళకి అని.
దిగజారుడులండి, మరీ అసభ్యమైన భాష అదే, అతను అసహ్యమైన ఇది, శవాల మీద పేలాలు ఏరుకునే భాష బాపుతుంది అంతాను.
అసలు ఎందుకు మాట్లాడినట్టు అర్థం కాదు.
అతను సంస్కారహీనుడండి, అతని గురించి మాట్లాడటం
ఇప్పుడు అక్కడేమో స్టాపేట్ జరిగి అక్కడ నలుగురు చనిపోయి క్షతగాతులు అంతమంది ఉంటే వాళ్ళ దగ్గరుండి ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
ఏ పెద్ద పీకుడు గాడేనా అక్కడ బర్డ్ హాస్పిటల్ అది ఏ పెద్ద పీకుడు గాడివే నువ్వెవడు అసలు? నువ్వు ఓడిపోయిన తహసీల్దారివి, తీసేసిన తహసీల్దార్లాగా ఓడిపోయినాడు, జనాలతో చీకొట్టబడినాడు, నువ్వెవడో మాట్లాడటానికి? ఏదో మాట్లాడితే నీ పేరు నలుగురు అనుకుంటారనే గొప్ప గొప్ప విషయం వెంకటేశ్వర స్వామి విషయం ప్రపంచం అంతా మాట్లాడుతుంది కాబట్టి ఆ విషయాన్ని మాట్లాడి కాంట్రవర్సీ చేస్తే నీ గురించి అనుకుంటారనే బతికుండవని.
అంటే అక్కడేదో ట్రీట్మెంట్ జరగట్లేదు కాబట్టి ఇక్కడ తీసుకొస్తే మేము చేస్తాము.
పెద్ద ఏడవమనండి, వీళ్ళు నేడిచే ఏడుపులు ఏడవమనండి. కారు రేసులు దీను రేపు పొద్దున టెలిఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరం కుంభకోణం, భగీరథ కుంభకోణం, ధరణి కుంభకోణాలు, వీళ్ళని ఏడవమనండి ఏడిసే ఏడుపులు.
కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళకి తెలియకుండా ఇతను ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అనుకుంటున్నారు మీరు?
ఏమీ లేదు, అంతా ఒకటే, అంతా ఒకటే. రేపో మాపో ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చిన ఆశ్చర్యం లేదు దీని గురించి. ఇది మాట్లాడాలండి, హైదరాబాద్లో కూడా ఆంధ్ర సంబంధించిన వాళ్ళందరూ మాట్లాడాలండి, ఏకతాటి మీదకి రావాలండి, సందర్భం ఉండాలి.
అసలు సమయం సందర్భం లేకుండా ఆయన మాట్లాడటం ఏంటి అసలు?
అండి. ఎవడండి ఎవడు మాట్లాడతాను మాట మాటకి పైన ప్రోటోకాల్ ఇవ్వలేదు, దర్శనాలు ఇవ్వలేదు, మాకు పార్ట్నర్షిప్ ఇవ్వలేదు, మేము కూడా వెళ్ళి హుండీలో వేస్తున్నాం. ఏంటి హుండీలో వేసేది? హైదరాబాద్ రాష్ట్రంలో కూడా వాటాలు ఇస్తారు, మరి హుండీలో వేసేది ఏంటి? ఏమన్నా బోర్డు పెట్టారా హుండీలో వేయండి, తెలంగాణ వాళ్ళు ఎంత వేయండి, ఆంధ్ర వాళ్ళు ఎంత వేయండి, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఎంత వేయండి అని ఉంటుంది అక్కడ?
చైర్మన్కి పూర్తి స్వేచ్ఛ ఇవ్వలేదు, ఇస్తే మాకు న్యాయం జరిగింది.
నువ్వెవడో మాట్లాడటానికి, చైర్మన్ గురించి మాట్లాడటానికి నీకేం సంబంధం అసలు? నువ్వు ఎక్కడ అడుగుని వెళ్ళావు? అసలు అటువంటి వ్యక్తుల గురించి మాట్లాడటం అనవసరం అండి.
కానీ అట్ట కాదు కదా, ప్రతిదాన్ని సింపతి కోణంలోనో లేదంటే
నిలదీసి అడగాలి. నిలదీసి సంపతి నిలదీసి అడగాలండి. నువ్వు ఎవడోరా అని గట్టిగా మాట్లాడాలండి. లేకపోతే యాసిడ్ని యాసిడ్తోనే కడగాలండి. లేకపోతే వీళ్ళకి నోళ్ళు మూత పడవు. వీళ్ళకి సాగినంతకాలం సాగిచేసి ఇష్టానుసారం మాట్లాడితే భయపడిపోతారు. మా ఇష్టానుసారం మాట్లాడతాం, వాకులు చావకులు పేలుతామని వీళ్ళు ఇష్టానుసారంగా ఉంది. అన్నీ ఉండవు ఒక రోజులుగా. ఇప్పుడు ఎంతో హుందాతనంగా మేఘనారెడ్డిగా ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకున్నారు. అంతా కూడా సరే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉన్నారు.
అర్థ అవును.
తిరుపతి విషయంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అడిగిన దానికి ఎమ్మెల్యే చంద్రబాబు గారు స్పందించారు. సరే మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఒక ప్రోటోకాల్ ఆఫీసర్ని ఇక్కడి నుంచి డిప్లాయ్ చేశారు ప్రత్యేక జీవోతో.
మళ్ళీ ఇక్కడ ఎంపీలు, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి మళ్ళీ అక్కడ ప్రాధాన్యత ఇచ్చారు.
ప్రాధాన్యత ఇవ్వటం కోసం అక్కడ ఎంప్లాయీ ఒక ప్రోటోకాల్ ఆఫీసర్ని కూడా పెట్టుకున్నారు, స్పెషల్ ఆఫీసర్ని అక్కడ దీనికోసం, ఇవన్నీ చూడటం కోసం.
మరి తెలంగాణకి ఇచ్చినప్పుడు తమిళనాడు, కర్ణాటకకి, అన్ని కేరళకి అందరికీ ఇవ్వాలి కదా.
ఇస్తారులే ఉండి అదేమో ఇప్పుడు ఒకే జాతి కాబట్టి, తెలుగు జాతి అంతా ఒకటి కాబట్టి, నేను మొన్నటిదాకా కలిసి ఉన్నాం కాబట్టి ఇది సుహృద్భావంతో ఇచ్చిపుచ్చుకోవడం పెద్ద తప్పేం కాదండి.
కానీ అది శ్రీనివాస్ గౌడ్ గారి లాంటి వాళ్ళు మరి ఇట్లాంటి వాళ్ళు అక్కడేదో ట్రీట్మెంట్ జరగట్లేదు, వాళ్ళకి మా దగ్గరికి పంపిస్తే హైదరాబాద్లో మేము ట్రీట్మెంట్ ఈయన అధికారంలో లేడు.
ఇటువంటి నేలబారగాళ్ళు అవుతాయి. ఇప్పుడు ఇక్కడ చేయమను, చేసేవాళ్ళకి ఏదో చేయమనండి. ఇక్కడ స్టాంపేడ్లు జరిగిన వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ ఇప్పించాడు? అంత పీకుడుగాడైతే మన అల్లు అర్జున్ దాంట్లో మరి పడినప్పుడు మరి ఇప్పించవచ్చుగా బీఆర్ఎస్ డబ్బులతో పెట్టి. మరి అక్కడ కొండగట్టు ఆంజనేయ స్వామి గుడిదే బస్సు తిరగబడిపోయినప్పుడు ఎక్కడ పడుకున్నారు వీళ్ళందరూ? అక్కడ చనిపోయారు కదా చాలామంది. తెలంగాణలో కూడా చాలామంది రోజువారీ యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళందరికీ చేయమనండి సేవ. టీఆర్ఎస్ ఆఫీసుని హాస్పిటల్గా మార్చమనండి పోనీ. ఎందుకు పార్టీ ఆఫీస్ ఎందుకు ఉండాలి అక్కడ? ఇటువంటి అప్పుడు ఎమర్జెన్సీ దీని కింద ఒక మొత్తం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆఫీస్ మొత్తాన్ని తీసేసి అది పెట్టమనండి, సేవ చేసుకోవచ్చు. అంత పెద్ద ఆఫీస్ ఎందుకు వాళ్ళకి?